పల్నాడు జిల్లా యల్లమందలో పింఛన్ లబ్ధిదారు ఏడుకొండల ఇంటికెళ్లిన సీఎం దీపం పథకం గురించి ఆరా తీసి ఏడుకొండల ఇంట్లో స్వయంగా కాఫీ తయారు చేసి కుటుంబ సభ్యులకు అందించిన చంద్రబాబు. ఏడుకొండలు కుటుంబ పరిస్థితులు తెలుసుకుని అతను దుకాణం పెట్టుకునేందుకు బీసీ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల రుణం ఇప్పించాలని, అలాగే ఇంటి నిర్మాణం పూర్తి కోసం కూడా రుణం ఇప్పించాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
కదా కొద్దిగా పనికి ఇబ్బంది అవుతుంది.
గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
ఆ.
బస్సులోనే అబ్బాయి తలగా బయలుదేరి
వచ్చావు ఇదిగో.
కొట్టుకోండి గట్టిగా గట్టిగా.
ఏ
ఈ గ్లాసులు వేయడమేనా?
ఇటు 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 ఇటండి ఇటండి. ఇక కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు రే ఇట అది ఆగమవుతుంది రా, కిందకి రా.
మీ కూడా బాగుందమ్మా.
ఇట ఇట
ఇల్లేగా
ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను
వాడికి ఏంటి ఏమైంది?
అప్పుడే.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చెప్పు. డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
ఏ మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
నేర్పించలేదు.
తాగమ్మా రా. మీ మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ మీరందరూ ఈ పక్కరండి, ఇట్రా రా, కూర్చుని రమ్, తాగు, కూర్చోండి కూర్చో, రా రా రా.
మెల్లకొండ.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
Two point five lakhs వస్తుంది
టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
ఐదు లక్షలు అవుతాను.
ఐదు లక్షలతో కదా, ఐదు లక్షలతో ఐదు లక్షలతో అయిపోతుంది కదా.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా
కాక ఎంత ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాల్ట్ పార్టీ నువ్వు చేపించేసి కట్టేయమంటాను.
సరే,
ఒక ఆరు నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసుకుంటున్నాను. ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుకునేవాడిని. మొన్న యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడ కుదరక ఇక్కడ కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వచ్చింది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
అది సబ్సిడీ
మనకి బీసీ కార్పొరేషన్ నుంచి బీసీ కార్పొరేషన్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు రాజక
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిక
Rajaka, okay.
Five lakhs loan ఇస్తారు sir. Two point five lakhs subsidy sir,
Two point five lakhs subsidy, two point five lakhs loan, ఐదు లక్షల రూపాయలు.
fifty percent subsidy. ఇది మీరు చెప్తుంటే శాంక్షన్ చేసి ఇస్తాం.
ఐదు లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువ సరిపోతుంది. అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని అన్నారు.
అదే ఐదు లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరీ చేయొద్దు.
ఎక్కువ
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడదాం. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల, టైర్లకి పంచర్లు
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు
నాలుగైదు వేలు వస్తుంది. ఇది ఒక నాలుగు వేలు వస్తుంది.
ఇక నాలుగు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు కోటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
పెద్ద ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా? సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
నా పేరు ఏడుకొండ.
ఏడుకొండలు.
ముసలం లేదా?
లేదు, చనిపోయింది.
ఒక ఎకరా భూమి ఉందా?
ఇది మా
ఒక ఎకరం ఉంది.
ఏం చేస్తారు భూములు?
అది మాగాడి
బాగా
బాగాడి. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏం మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా మిగట్లేదు అసలు.
ఓకే,
ఒక ఐదు వేలు.
వాళ్ళన్నీ
ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లలు బాగా చదివించండి, ఏదైనా ఉంటే మాట్లాడుకోండి.
సరే అండి.
Okay, thank you. Okay, ఇటు ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
నిల్చోండి
అదండి, ఏదన్నా నాకు అది
మూడు ఫోటోలు కాదు
పిల్లల ముందుకు రండి.
పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ
పెన్షన్ ఇవ్వండి,
ఇంటి ముందలే
పెట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తుంటాడు సార్. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్ ఒకటి వస్తే మనకి అరౌండ్
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అంతే సార్. సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
అది ఏదో నీ పేరు చెప్పుకొని
ఇటండి ఇటండి,
నుంచమ్మా, నుంచో నుంచో నుంచి తాత దగ్గర
మేము సక్రంగా బతుకుతున్నాం.
ఇట్రామ్మా, అట్రా.
పెన్షన్ తీసుకోండి.
ఓకే రండి, ఇవా తీసుకున్నా.
సార్ కొంచెం ఫోటోలు కొంచెం పిల్లలు సార్ కొంచెం ఫోటోలు సార్ పిల్లలు ఒకటి
ఉంటుందా?
సర్వీస్.
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు నువ్వు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిపో.
నాకు అరవై నాలుగు ఉన్నాయి సార్.
ఏమా
అరవై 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 నాలుగు ఉన్నాయి సార్. అరవై రెండు కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
అరవై రెండు. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్ ఉన్నారు.
ఇటండి, ఏ ఇటండి, అడ్డు అడ్డురా.
ఇదిగో ఇదిగోకయ్యా.
ఇటు ఇటు.
చూడు.